This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఈ మినీ జాతి గేదె అన్న, ఎన్ని నెలలు సుడింది అనేది? 8 నెలలు సుడిందా? ఎంత చెప్తున్నారు రేటు? రేటు ఎన్ని సది పాలు? 12 లీటర్లు.
రేటు చెప్పడం అయితే 1,10,000 చెప్తున్నారు. 1,10,000 ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అంట. 12 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు.
ఎన్ని అయితే ఉంటుంది అనేది? మూడో అవుతా.
హాయ్ ఎవ్రీవన్, జూన్ 1వ తారీఖు ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఈ మధ్య రకరకాలుగా ఫ్రాడ్ కాల్స్, ఫేక్ కాల్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ డైరీ ఫామ్లో లేబర్ కావాలనేసి అడుగుతారు ఫోన్లు చేసి. మళ్ళీ రావడానికి ఛార్జీలు ఒక 1000 లేకపోతే 2000 వేయమంటారు. వేసిన తర్వాత మీరు వన్స్ అమౌంట్ వేస్తే దాని తర్వాత వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు. అలాంటి మోసాలు కూడా చేస్తున్నారు ఈ మధ్య. ఇంకొకటి ఫేక్ కాల్స్ వచ్చేది ఎక్కువ ఏంటంటే, మీరు దొంగ బర్రెలు కొన్నారు, అమౌంట్ కట్టాలా మీరు అని చెప్పేసి అమౌంట్ అడుగుతారు. మేము సీఏని మాట్లాడుతున్నాం, ఎస్ఐని మాట్లాడుతున్నాము, ఇట్లా ఇట్లా చెప్తారు. అలా ఏవైనా సరే మీకు ఫ్రాడ్ కాల్స్ వస్తే మీరు ఇమీడియట్గా భయపడిపోయి అమౌంట్ వేయడం అలాంటివి ఎవరు చేయొద్దు. మీకు ఏమన్నా అలాంటి కాల్స్ వస్తే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల సహకారం తీసుకోండి. వాళ్ళు ఎవరైతే గేదెలు కొంటారో వాళ్ళ డేటాను గ్యాదర్ చేస్తున్నారు, వాళ్ళకు కాల్స్ చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మోసాలు చేసేటోడు రకరకాలుగా మోసాలు చేస్తారు. ఈ ఎర్రగడ్డ గేదెల మార్కెట్ ఓన్లీ ఆదివారం మాత్రమే జరుగుతుంది. వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి మార్నింగు 8:30 ఆ టైం కల్లా వస్తే సరిపోతుంది. మార్కెట్ మధ్యాహ్నము 12:30 1 వరకు ఫుల్గా ఉంటుంది. దాని తర్వాత ఇంకా గేదెలు రిటర్న్ వెళ్ళిపోతుంటాయి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే గ్రూప్ లింకు పంపిస్తాను. ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్ చెప్తుంటే నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను.
అక్కడ స్టార్టింగ్లో ముర్రా జాతి బుల్ ఉంది, హెవీ సైజు. నెక్స్ట్ ఇవి పాడి గేదెలు. ఇక్కడ ఒక బుల్ ఉంది, జాఫరాబాది బుల్లు, గిర్ జాఫరాబాది, heavy size ఉంది. నెక్స్ట్ దాని పక్కన కూడా బుల్లే ఉంది, ఇది కూడా హెవీ సైజ్ ఉంది బుల్స్. ఈ వారం అయితే బుల్స్ బాగానే వచ్చాయి, ఒక 15 బుల్స్ దాకా వచ్చాయి.
జాఫరాబాదీ గేదెలు, ముర్రా జాతి గేదెలు, బూరి వచ్చినాయి, బన్నీ జాతి గేదెలు కూడా వచ్చినాయి, మినీ జాతి 3-4 మినీ జాతి గేదెలు కూడా వచ్చినాయి ఈ వారము. ఇది జాఫరాబాదీలో బూరి మిక్స్ అయ్యి 6 నెలల సుడితో ఉంది. నెక్స్ట్ ఇది 7 నెలల సుడితో ఉంది. ఇది 8 నెలలు ఉంది, ఇది 7 నెలలు ఉంది, దాని పక్కది ఇది 5 నెలలు ఉంది. అట్లా డాక్టర్తో వాళ్ళు ఆల్రెడీ చెక్ చేయించుకొని వచ్చి ఇక్కడ రాస్తారు ఇట్లా ఇన్ని నెలల సుడి ఉందని చెప్పేసి దాని మీద బేరం ఆడుకోవాలా. ఇది 9 నెలలు ఉంది. ఇది బుల్లు హెవీ సైజ్ ఉంది. ఆల్రెడీ ఫ్రంట్ నుంచి చూశారు కదా, సైజులు చూసుకోవచ్చు. మీడియం సైజు, హెవీ సైజు, ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉంటాయి సూడి. ఇవి 3 సూడి గేదెలు, 3 కలిపి 3,60,000 చెప్తున్నారు. ఒక్కొక్కటి 1,20,000 లెక్క చెప్తున్నారు. 1,20,000 ఈచ్ వన్. ఒకటి 5 నెలలు ఉంది సుడి, ఒకటి 7 నెలలు ఉంది, ఇది 5 నెలలు ఉంది సుడి చూసుకోవచ్చు. దాని పక్కదేమో 7 నెలలు ఉంది. ఇది హెవీ సైజ్ ఉంది గేదె, 7 మంత్స్ ప్రెగ్నెంట్ అంటే ఇది.
75 ఒక్కోటి.
ఒక్కొక్కటి 75,000. సుడి ఉన్నాయా?
6 నెలలు చూడు.
6 నెలలు సుడి ఉన్నాయి.
తిరిగి
6 నెలలు సుడి ఉన్నాయంట. ఒక్కొక్కటి 75,000 చెప్తున్నారు, 75,000. ఎన్ని 4 4 ఇస్తుంది ఇది? అది కూడా అంతేనా? 4-4 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. రెండు కూడా సేమ్ 4-4 లీటర్స్ ఇస్తుంది అనేసి చెప్తున్నారు. ఈ రెండు దూడలు 50,000కు సేల్ అయినాయి, 50,000కు. వయసు ఒక 2 ఇయర్స్కు దగ్గర దగ్గర ఉండొచ్చు. ఒక్కొక్కటి యావరేజ్ మీద వీళ్ళకు 25,000 పడింది ఒక్కొక్క పడ్డదూడ. క్వాలిటీ కూడా చూడొచ్చు. రెండు ఇంచుమించుగా సేమ్ సైజు ఉన్నాయి దూడలు. ఈ దూడ 15,000కు సేల్ అయింది, 15,000కు. జాఫరాబాద్ ఉంది. ఈ గేదె 5 నెలల సుడితో ఉంది, 95,000కు సేల్ అయింది, 95,000కు. ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఉన్నాయి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజ్ చూడొచ్చు. నెక్స్ట్ ఇంత మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు సూడి గేదెలు, పడ్డ దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, నా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఏదైనా హెల్ప్ చేయడం జరుగుతుంది మీకు.
ఈ గేదె 145 పడింది, 1,45,000. దానికి దుడ్డ కూడా ఉంది, పేదూడ, అది పేదూడ. అది జాఫరాబాద్ ఏమో 75,000 పడింది, 75,000కు అమ్ముడైంది. చూసుకోవచ్చు. ఇది 1,45,000. సుడి ఉంది, 6 నెలల సుడి ఉంది, సుడితో పాటు పాలిస్తుంది.
ముర్రా జాతి గేదె 1,45,000కు సేల్ అయింది. 6 నెలల సుడి ఉంది. సుడితో పాటు పాలిస్తుంది. దాంతోపాటు పెయ్య దూడ కూడా ఉంది. నెక్స్ట్ ఇదేమో జాఫరాబాది 75,000కు సేల్ అయింది. సుడి ఏం లేదు కానీ పాడి గేదంట, ఓన్లీ పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. ఈ రెండు గేదెలు తీసుకున్నారు. దాని కాఫ్ కూడా చూసుకోవచ్చు.
ఒకటి 5 నెలలు ఉంది, ఒకటి 6 నెలలు ఉంది సుడి. రెండు కలిపి 1,40,000కు కొన్నామనేసి చెప్తున్నారు. ఒక్కొక్కటి 70 70 పడిందంట, 70,000. సే ఒక 3.5 3.5 4 అట్లా. ఎన్ని వచ్చా అంతేనా?
మూడు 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 మూడు.
3 3. ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు? ఎక్కువనా?
రేట్లు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? అంతేనా? ఈ రెండు కొనుక్కుంటున్నారా? చూసుకోవచ్చు, ఈ రెండు గేదెలు సేల్ అయినాయి. ఇది జాఫరాబాద్ జాతి గేదె 75,000కు సేల్ అయింది, 75,000కు. పాడి గేదె ఇది. అదర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పెయ్యి ఉంది, పెయ్యి దూడ క్వాలిటీ చూసుకోవచ్చు. 3 3 ఇస్తుందన్నా?
ఫోన్ చేద్దాం, ఫోన్ పే చేద్దాం.
3 3 ఇస్తుంది, 3 3 ఇస్తుంది అనేసి చెప్తున్నారు పాలు.
ఈ గేదె ఇప్పుడే బేరం జరిగి సేల్ అయింది. 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. Udder కూడా చూసుకోవచ్చు. 1,00,000 రూపాయలకు సేల్ అయింది, 1 lakh రూపీస్కు. సైజు కూడా చూసుకోవచ్చు. హైట్ అయితే బాగుంది అది. ఈ గేదె 85,000కు అమ్ముడైంది, 85,000కు. 7 నెలల సుడితో ఉందంటే ఇది. 7 months pregnant buffalo, heavy size ఉంది. చూడొచ్చు గేదెను, సైజు కూడా చూసుకోవచ్చు. 7 months pregnant buffalo. Andhra side brother వాళ్ళు ఈ గేదెను కొనుక్కోవడం జరిగింది. ఈ గేదె 75,000కు అమ్ముడైంది, 75,000కు. పాలిచ్చే గేదె, పాడి గేదె. దానికి కాఫ్, ఇది ఫీమేల్ కాఫ్ ఉంది, ఆడదూడ. గేదె సైజ్ చూసుకోవచ్చు. వీళ్ళు రెండు గేదెలు తీసుకోవడం జరిగింది. ఈ గేదె 5 నెలల సుడితో ఉంది. 5 months pregnant buffalo. 73,000కు సేల్ అయింది, 73,000కు. ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఉన్నాయంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.